దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి తిమోతి 2వ అధ్యాయము 5-6 వచనములు. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే. ఆయన క్రీస్తు యేసను నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలముల యందు ఇయ్యబడును. ప్రార్థన. ప్రభువ, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. గత రాత్రంతయు నీ కృపలో కాపాడి మరొక ఉదయాన్ని ఇవ్వబోతున్నందుకు నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈ రోజులో మేము చేసే ప్రతి పనిపై నీ దృష్టి ఉంచండి. ప్రభువా నాయన, మీకు స్తోత్రాలు. అలాగే ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి. ఇంకా రక్షణ పొందని వారు ఈ వాక్యము ద్వారా వినుట ద్వారా విశ్వాసము సంపాదించుకుని రక్షణలోకి నడిపించబడినట్లుగా కృప దయచేయండి. జరుగుతున్నటువంటి ఉపవాస ప్రార్థనా కూడికలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జరిగించుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుడొక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారే 2000 సంవత్సరాల క్రితం భూలోకానికి వచ్చారు. అనగా ఏ భూమిని, ఆకాశమును, నరులను అందరినీ కలుగు చేశారో, సమస్త సృష్టిని కలుగు చేశారు, ఆయనే మానవుడిగా భూలోకానికి వచ్చారు. ఆయన మనందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను అప్పగించుకునేను. విమోచన క్రయధనము, క్రయధనము అనగా వెల ఇచ్చి విడిపించుట అని అర్థము. అనగా ఒకదానికి బాధ్యులమై ఉన్నటువంటి మనలను ఆ బాధ్యత ఆయన తీసుకొని దానికి చెల్లించాల్సినటువంటి మూల్యాన్ని, ధనమును ఏదైతే ఉందో దాన్ని చెల్లించి విడిపించటం. ప్రభునందు ప్రియులారా, అది మనకు మనముగా విడిపించుకోలేం. అది ఏంటంటే మనుషుల్లో ఉండే పాపం. ఆ పాపమును విడిపించటానికి పరిశుద్ధ రక్తం కావాలి. కాబట్టి పూర్వన కాలాల నుండి ఈ పాపమును తొలగించుట కొరకు రక్తాన్ని చిందిస్తూ ఉండేవారు. ఏ రక్తం అంటే మనుషుల రక్తం కాదు, జంతువుల రక్తాన్ని. మరి జంతువులను బలివ్వటం ద్వారా, రక్తం చిందించటం ద్వారా వెల ఇచ్చి విడిపిస్తూ ఉండేవారు. ప్రభునందు ప్రియులారా, ఆ విధంగా పశువుల రక్తము, కోళ్ళ రక్తము ఇవి ఏవైతే ఉన్నాయో అవి మానవుని పాపము నుండి విడిపించలేవు. అయితే పరిశుద్ధుని రక్తం కావాలి. ఆ పరిశుద్ధుని రక్తము ఎవరి రక్తం అంటే ఇంతవరకు ప్రపంచంలో అందరి కొరకు రక్తం చిందించినటువంటి దేవుడు ఎవరు లేరు. కాబట్టి ఆయనే మానవుడిగా, దేవుడే నరుడిగా భూలోకానికి వచ్చి ఆయన మనందరి కొరకు రక్తము చిందించి మన పాపమునకు బదులుగా ఆయన క్రయధనము ఇచ్చి మనలందరినీ విమోచించారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం ఎంత ధన్యులం. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో రక్షణ పొంది ఆయన రక్తము ద్వారా విడిపించబడాలని ప్రభు పేట తెలియచేయుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరలో వస్తున్నారు. ఎవరైతే ఈ విధంగా విడిపించబడతారో, ఇప్పటికీ పాపములో బందీలై ఉన్నారు, ఆ బందీలై ఉన్నవారు, అలాగే పాపములో ఉన్నవారు అందరూ దేవుని దగ్గర రావాలి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే ఆయన మీ పాపములను ఆయన రక్తము చేత విడిపించి, మీ పాపములు క్షమించి, ఆయన మీకు పూర్తి సంతోషాన్ని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని దయచేసేటువంటి గొప్ప దేవుడై ఉన్నారని ప్రభు పేట తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు వారి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.